Hello guys, welcome to Thanuja unique thinks. మీరు ఎవరిలాగైనా అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా మనం గ్రద్దలాగానే అవ్వండి. ఎందుకంటే మీరు చిలుకలాగా అవ్వకండి. చిలుక చాలా మాట్లాడుతుంది కానీ ఎక్కువ పైకి ఎగరదు. కానీ గ్రద్ద మాట్లాడుతుంది తక్కువగా, అది అత్యంత ఎత్తుకు ఎగురుతుంది. ఇంకా అది పక్షులన్నిటికీ రారాజు కూడా. ఈరోజు నేను మీకు ఐదు నిజమైన పాయింట్స్ని చెప్తాను. అందరూ కూడా ఖచ్చితంగా గ్రద్దను చూసి నేర్చుకుందాం పదండి. వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి. Lesson number one, eagle fly alone. గ్రద్ద ఒంటరిగానే ఎగురుతుంది, మరి అందరికంటే ఎత్తుకు ఎగురుతుంది. గ్రద్ద ఒంటరిగానే ఎగురుతుంది కానీ ఎప్పుడు పిచ్చుకలు మరియు చిన్న పక్షులతో అస్సలు ఎగురదు. గ్రద్ద గ్రద్దలతోని మాత్రమే ఎగురుతుంది, లేదంటే ఒంటరిగానైనా ప్రయాణం చేస్తుందే తప్ప చిన్న పక్షులతో అస్సలు ఎగరదు. చిన్న ఆలోచనలు ఉన్న వాళ్ళతో అస్సలు ఉండకూడదు, లేదంటే ఒంటరిగా ఉండండి. ఈ సమయంలోనే మనం నేర్చుకుంటాం, ఎందుకంటే మనల్ని మనం ఈ సమయంలోనే తెలుసుకోవడానికి ఒక నిజమైన అవకాశం దొరుకుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇది లెసన్ నెంబర్ వన్లో మనకు తెలుస్తుంది. లెసన్ నెంబర్ టూ, గ్రద్ద విజన్ ఎక్కువ శాతం క్లియర్గా, స్పష్టంగా మరియు స్ట్రాంగ్గా ఉంటుంది. గ్రద్ద దేన్ని వేటాడాలి అనేది ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో నుంచే అది గమనిస్తుంది. గ్రద్ద తన లక్ష్యాన్ని ఎప్పటికప్పుడు నిర్ధారించుకుంటుంది. దారిలో ఎన్ని కష్టాలైనా రానివ్వండి, తన లక్ష్యాన్ని మాత్రం ఖచ్చితంగా అది చేరుకునే తీరుతుంది. దీని ద్వారా మనకు ఇక్కడ ఒకటి అర్థమవుతుంది, ఎన్ని కష్టాలు వచ్చినా వెనక్కి అస్సలు తగ్గకూడదు అని. ఇది మనం గ్రద్దను చూసి నేర్చుకోవచ్చు. లెసన్ నెంబర్ త్రీ, గ్రద్ద చనిపోయిన ఆహారాన్ని అస్సలు తినదు. అది ఎప్పుడూ జీవించిన వాటిని మాత్రమే వేటాడుతుంది. దీని ద్వారా మనం ఇక్కడ ఒకటి నేర్చుకోవచ్చు, మన గతాన్ని మనం మర్చిపోవడం చాలా మంచిది. ప్రజెంట్లో తీసుకొని దయచేసి రాకండి. మీ కొత్త ఆలోచనలో మీ ప్రజెంట్ని ముందుకు సాగండి. మీ జీవితాన్ని మీరు అనుభవించాలి, కొత్త ఆలోచనలో ముందుకు తీసుకెళ్ళాలి అంటే మీ పాస్ట్ని మీ ప్రజెంట్లో స్థానం అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు జరగబోయే కొత్త వాటిని ఆనందించి ఆస్వాదించడానికి మరియు ఫ్యూచర్ ఆలోచనల కోసము దానికి మంచి స్థానం అనేది కల్పించండి. గతంలో మీకు ఏదైనా జరిగినా దాన్ని అక్కడితోనే వదిలేయండి, దాన్ని అక్కడితోనే చంపేయండి. చనిపోయిన దాన్ని అస్సలు మీ మనసులో స్థానం ఇవ్వకండి. సేమ్ సేమ్ టు సేమ్ డేగలాగా, గ్రద్దలాగా ఎప్పుడు చనిపోయిన వాటిని ముట్టదు, తినదు కూడా. ఇది తెలుసుకుని ముందుకు సాగండి. లెసన్ నెంబర్ ఫోర్, గ్రద్ద తుఫాను వస్తే చాలా ఎక్సైటెడ్ మరియు యాంగ్జైటీగా ఫీల్ అవుతుంది. వర్షం కురవడం మొదలైతే అన్ని పక్షులు కూడా తమ స్థావరాలకు అంటే గూటిలోనికి వెళ్ళిపోయి దాక్కుంటాయి. కానీ ఒక గ్రద్ద మాత్రం బయటకు వచ్చి తన ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉంటుంది. ఎందుకంటే విపరీతమైన గాలి చాలా వేగంగా వీస్తే గ్రద్ద ఇంకా ఇంకా ఎత్తుకు ఎగురుతుంది. చాలా ఎత్తుకు మేఘాలను కూడా దాటి వేస్తుంది. అంతటి ఆనందం, ఉత్సాహంతో అది పరుగులు పెడుతూ ఎగురుతూ ఉంటుంది.
దీని ద్వారా ఇందులో కూడా మనం ఒకటి నేర్చుకోవచ్చు. కష్టాల్లో కూడా ఇంకా ఇంకా ఆనందాన్ని వెతుక్కోవచ్చు. నెపోలియన్ హిల్ ఈయన ఒకటి మనకు చెప్పడం జరిగింది. ప్రతి పెద్ద సమస్యకు మీరు ఒక ఛాలెంజ్గా మారుస్తుంది. ఒక ఛాలెంజ్గా తీసుకోండి. మీతో ఒక అవసరాన్ని నేర్పించడానికి అది సమస్య తీసుకుని వస్తుంది. గ్రద్దలాగా నువ్వు నీ అవసరాన్ని గుర్తించుకో. ఏదైతే రోజు నీ అవసరాన్ని నువ్వు గుర్తించుకున్నావో అన్ని సమస్యలు కూడా నీ క్రింద ఉండిపోతాయి. అయితే అప్పుడు నువ్వు మాత్రం సమస్యల పైకి ఉంటావు అని నెపోలియన్ హిల్ చెప్పుకోవడం ఈ ఫోర్త్ లెసన్లో మనం తెలుసుకోవడం జరిగింది. ఫిఫ్త్ లెసన్, గ్రద్ద తనలో సాఫ్ట్ కార్నర్ని ఖచ్చితంగా తీసేస్తుంది. ఎందుకంటే గ్రద్ద పిల్లల్ని ఎప్పుడూ కంఫర్ట్లో పెట్టదు. ఎందుకంటే అది తన పిల్లలు దాంట్లో కంఫర్ట్లో ఉన్నారు అంటే అది ఎప్పుడు ఆ గూడుని వదిలేసి రారు కాబట్టి అని అనుకుని తెలుసుకొని, అందుకే గ్రద్ద ఎల్లప్పుడూ తను బయట ఉండడానికి ఇష్టపడుతుంది. అంటే అన్కంఫర్ట్గా ఉండడానికి ఇష్టపడుతుంది. పక్షికి కూడా తెలుసు there is no grow in comfort zone. కానీ మనుషులైన మనం మాత్రం ఎప్పుడు కూడా కంఫర్ట్ జోన్లోనే ఉండాలని అనుకుంటాం. మీరు ఎంత కంఫర్ట్ జోన్లో ఉండాలి అనుకుంటే మీరు రాబోయే రోజుల్లో అంత అన్కంఫర్ట్ జోన్లోకి వెళ్తున్నారు అని తెలుసుకోండి. డేగ మన జీవితం సక్రమమైన మార్గం, ముందు చూపు, వాల్యూస్ని చూపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా గ్రద్దలాగా బ్రతకడం నేర్చుకోవాలి. కష్టాన్ని, ధైర్యాన్ని ముందుకు తీసుకెళ్ళండి. ప్రతి సమస్యను కూడా మీరు ముందుండి సాధించడానికి మీ అనుభవాలన్నిటినీ కూడా పెట్టండి. మీరు ఏదైతే పాస్ట్లో జరిగిందో వాటిని అక్కడితో వదిలేయండి. మీ జీవితాన్ని రాబోయే తరాలకు మంచి భవిష్యత్తు ఉండేటట్లుగా మీ మిమ్మల్ని మీరు మార్చుకోండి. మీరు వద్దు అనుకున్న వాళ్ళతో మీరు దూరంగా ఉండడం మంచిది. మీరు రావాలి అనుకునే వాళ్ళతో ఆనందాన్ని పంచండి. ఈ కథ ద్వారా మనము చాలా వరకు నేర్చుకున్నాము. గ్రద్ద ఇది మనకు మన బ్రతుకు తెరువును నేర్పించింది. కాంటెంట్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేసేయండి. Thanks for more updates. Thanuja unique thinks.